కరాటే ఆత్మరక్షణ, ఆరోగ్యం, క్రమశిక్షణకు దోహదపడుతుందని హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ మంజులారెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇటీవల మంగళగిరి సీకే బాలుర ఉన్నత పాఠశాలలో జరిగిన తైక్వాండో జిల్లాస్థాయి పోటీల్లో Guntur కి చెందిన కరాటే క్రీడాకారులు ప్రతిభ కనపరిచారు. ఈ మేరకు ఇన్నర్ రింగ్ రోడ్డు శిల్పారామంలో క్రీడాకారులను బుధవారం అభినందించారు. రవికుమార్, హర్షవర్ధన్, స్మిత పద్మజ తదితరులు పాల్గొన్నారు.
లేదు, బయట పెట్టారు.
మామూలుగా
Next
next fast
చప్పట్లు కొట్టరు.
కొట్టాలి. Next come fast claps. పెద్దగా ఇంకోసారి ఏంటి?
గోల్డ్ మెడల్ మా శిల్పారామంలో నా అందున నేను మీకు ఇవ్వడం కూడా నాకు గర్వంగా ఉంది. ఇంత చిన్న పిల్లలు ఇలా అంటే నాకు జనరల్ పెద్దగా ఉన్నారనుకున్నాను, మరి ఇంత చిన్న చిన్న పిల్లలు గోల్డ్ మెడల్ అంటే కూడా మీకు తెలియని అన్నట్టున్నారు. ఇంత చిన్న వయసులో మీరు గోల్డ్ మెడల్ సాధించాలంటే చాలా గర్వంగా ఉందమ్మా నాకు. ఇక్కడ మీరు ఇదే జిల్లా స్థాయిలోనే కాదు, ఒక నేషనల్ స్థాయిలో కూడా తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఈ శిల్పారామము మనకి ఇలాంటి మీ పిల్లలకైనా, కల్చర్ ప్రోగ్రామ్స్కైనా, ఇలాంటి కరాటేకైనా, క్రికెట్కైనా ఏదైనా మా ముందుండి మిమ్మల్ని మరింతగా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లే బాధ్యత మా అందులో ఉంది. మరి మీరు మరింత ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. పిల్లలు క్లాస్.
దేవాన్
కేఎల్ యూనివర్సిటీలో ఓన్లీ నేషనల్ అవార్డు వచ్చింది మా బాబుకి. కేఎల్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. ఢిల్లీ వెళ్ళి సెలెక్ట్ అయ్యాడు. మీలాంటి ఈ చిన్న ఏజ్ నుంచే మా బాబుకి నేర్పించేప్పుడు ఫారెన్లో చదువుకుంటున్నాడు. మీకు అంటే ఒక ఇంటర్లో మార్కులు తక్కువ వచ్చినా కానీ మా బాబుకి యూనివర్సిటీలో సీట్ వచ్చింది. ఈ చిన్న వయసులో కూడా ఇలా నేర్చుకుని గోల్డ్ మెడల్ సాధించిన వారికి మరి ముందు ఈ మాస్టర్ గారికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
రవికుమార్ రవికుమార్ కోచ్.
ఏం పేరండి? రవికుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంత మార్నింగ్ ఆ పిల్లలకి ఎంతో ఇంట్రెస్ట్ తోటి, అంటే దీంట్లో అవగాహన ఉంది కాబట్టి మార్నింగ్ ఫైవ్ థర్టీకి సిక్స్కి లేచి రావడం, ఆ ఇంట్రెస్ట్ చూపడం, ఆ పిల్లలకు కూడా ఈ త్రీ మంత్స్ నుంచి ఇంత స్పీడ్గా నేర్పడం కూడా మరి సార్కి కృతజ్ఞతలు. మా శిల్పారామం కూడా ఇలాంటి వాటికి మరి ముందుండి మరింత పిల్లల్లో అవగాహన నేర్పి ముందుకు తీసుకెళ్లే బాధ్యత మా శిల్పారామం సంస్థ తరఫున ఎప్పుడూ ఉంటుంది.
మరి ఇక ఈ ఇలాంటి పిల్లల్లో యాక్టివిటీ అంటే మార్నింగ్ లేచి ఇంత ఈ ఈ రోజులు బట్టి లేవడం అంటే చాలా కష్టం. పిల్లలు నైన్ థర్టీ అయితే కానీ లేవట్లేదు, స్కూల్ టైంకి లేచి హడావుడికి వెళ్ళిపోవడం అవుతుంది. అలాంటిది ఇంత తొందరగా లేచిందంటే వాళ్ళలో ఎంతో ఇంట్రెస్ట్, అంటే మాస్టరు చెప్పడం బట్టి ఆ పిల్లల్లో ఇంట్రెస్ట్, ఒక అవగాహన అనేది వాళ్ళల్లో ఉంది కాబట్టి ఇంత స్పీడ్గా లేస్తున్నారు ఆ పిల్లలు కూడా. వీళ్ళకి రానున్న రోజుల్లో కూడా అంటే ఒక చదువులో కొంచెం ఇంట్రెస్ట్ చూపని ఎడలో కూడా ఈ పిల్లలకి నేషనల్ అవార్డులు ఏంది, జిల్లా స్థాయిలో గోల్డ్ మెడల్ ఏంది, వాళ్ళకి ప్రతి యూనివర్సిటీలో కూడా సీటు వస్తుంది. ఎందుకంటే నా అవగాహనతో చెప్తున్నా, మా బాబుకి యూనివర్సిటీలో, కేఎల్ యూనివర్సిటీలో మినిమం ఐదు ఆరు లక్షలు లేని కానీ డొనేషన్ కట్టే పరిస్థితి కాదు. అలాంటిది ఇలా ఇలా ఫస్ట్ సిక్స్త్ క్లాస్ నుంచే మా బాబుకి ఇలా నేర్పే భాష్యం బ్లూమ్స్లో ఆ రోజు యూనివర్సిటీలో ఈ సర్టిఫికెట్, నేషనల్ సర్టిఫికెట్ తీసుకపోతే మా బాబుకి సీట్ ఇచ్చారు. అంటే మినిమం ఐదారు లక్షలు మనం సేవ్ చేసుకోగలిగినాం ఆ రోజుల్లో. ఈ పిల్లలకు కూడా ఈ మాస్టర్ గారు ఇలాంటివి కూడా కొన్ని చెప్పేసి ఆ పిల్లలకి ఇంకొక ఇంట్రెస్ట్ అంటే మరీ ముందుకెళ్ళి నేషనల్ వరకు తీసుకెళ్లే బాధ్యత మరి మాస్టర్ గారికి ఉంది కాబట్టి మరి మరి చెప్తున్నాను వీళ్ళకి.
ఈరోజు ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మన శిల్పారామం చైర్మన్ గారు మంజులారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలానే మీ అందరికీ ఇంత మంచి ట్రైనింగ్ ఇచ్చిన మీ మాస్టర్ గారికి, మీ అందరూ ఈ ట్రైనింగ్లో భాగస్వాములైనటువంటి టీచర్స్కి అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇప్పుడు శిల్పారామం గురించి మరి అభివృద్ధి అంటే ఆమె చాలా యాక్టివ్గా ఎంత ఇంకా ఎంత చేయాలి ఇంకా ఎంత చేయాలన్న ఉత్సాహంతో ఎప్పుడూ ఉంటారు. అలాంటి మేడం మనకి ఉన్నందుకు మనందరం చాలా సంతోషించాలి. మీలాంటి వాళ్ళందరికీ ఇక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నామంటే ఖచ్చితంగా మేడం గారి కృషి, వారు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇట్లాంటివి మనం ఇక్కడ చేసుకోగలుగుతాం. అలానే మీరందరూ చక్కగా ఈ త్రీ మంత్స్ నుంచి ఈ కోర్సులో బాగా ట్రైనింగ్ తీసుకోవడం, మరి జిల్లా స్థాయిలో మన మన తరపున మీ టీం తరపున మీ అందరికీ గోల్డ్ మెడల్స్ రావడం చాలా సంతోషం. అందరికీ పేరు పేరున కంగ్రాచులేషన్స్. అట్లానే మీ టీచర్ గారికి, మీ మీకు నేర్పించినటువంటి మీ సార్కి, వారికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ ముందు ముందు కూడా ఇంకా మంచి ట్రైనింగ్స్ ఇట్లా ఇస్తూ జిల్లా స్థాయి నుంచి ఇంకా పైకి వెళ్ళాలి. మీరు ఇక్కడితో ఆగిపోకుండా మీకు ఇంకా మంచి ఇంకా కోచింగ్ తీసుకొని బాగా మీరు దానిలో ప్రావీణ్యులు అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. అట్లానే దీంతో పాటు మీ చదువుల్లో కూడా మీరు ముందుండాలి. ఈ ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు మీ బ్రెయిన్ ఇంకా షార్ప్గా ఉంటుంది, చదువుల్లో కూడా మీరు ఇంకా బాగా రాణించగలుగుతారు. మీకు ఇది ఈ కోర్స్ మూలాన మీకు క్రమశిక్షణ, అట్లానే మీ బోర్డు మీద రాసింది కదా హెల్తీ హెల్తీ కూడా మీరు ఎక్కువగా ఉండగలుగుతారు. టైక్వాండోకి సంబంధించిన ఈ యొక్క స్పోర్ట్లో మనకు జిల్లా స్థాయిలో పిల్లలకి గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ రావడం చాలా సంతోషకరం. మరి ఆ క్లాసెస్ నిర్వహించినటువంటి మాస్టర్ గారు రవి గారికి, అలానే ఈ ఈ కోర్స్ ఇంత ముందుకు రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ శిల్పారామంకి చైర్మన్గా ఉన్నటువంటి మంజులారెడ్డి గారికి, ఆ, ఎంతో అభినందకర ఆ, అభినందనీయకరమైన విషయం ఇది.
టెన్ థర్టీ కల్లా సుహాసిని సుహాసిని టెన్ టెన్ థర్టీ కల్లా వచ్చి.
వారు శిల్పారామంలో ఇలాంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ, ఇలాంటి కోర్సెస్కి ఇంకా మంచి ఆ, అవగాహన కల్పిస్తూ, పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వారు చాలా కృషి చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లా ఈ విధంగా కోర్సు నేర్పించటం వలన పిల్లల్లో ఉత్సాహం, మరి వాళ్ళల్లో క్రమశిక్షణ పెరుగుతుంది. అలానే మరి వాళ్ళు చదువుకునే ఒక స్టడీస్లో కూడా వాళ్ళకి వాళ్ళు చాలా మెరుగుపడతారు. వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ డిఫెన్స్ అనేది వాళ్ళకి వస్తుంది. ఇలా ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కోర్సుని ఇంకా ముందుకు తీసుకెళ్తూ మరి టీచర్స్ కానీ వా- వారు ఇంకా ఈ రోజున జిల్లా స్థాయిలోనే వీళ్ళకి ఇంత మంచి మెడల్స్ వచ్చినాయి. అట్లానే రేపు నేషనల్ స్థాయిలో కూడా రావాలని కోరుకుంటూ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.